Prabhatha devotional, please subscribe. ఆ పరమశివుడు, ఆ మహాశివుడు ముక్కంటి స్థాపించిన పురాతన నగరం కాశీని వారణాసి అనే పేరుతో ఎందుకు పిలుస్తారో ఎప్పుడైనా గమనించారా? అది మీకు తెలుసా? భారతదేశానికి ఉన్న గొప్ప చరిత్ర, సంస్కృతి కారణంగా మన దేశం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అనేక వారసత్వ ప్రదేశాలున్నాయి. అవన్నీ మన గతాన్ని తెలియజేస్తూ ఉంటాయి. ఇది మాత్రమే కాదు, ఇక్కడ ఉన్న నగరాలకు కూడా దేనికదే ప్రత్యేక చరిత్ర కలిగి ఉంది. మన దేశంలో వందలు వేలు కాదు, వేల సంవత్సరాల పురాతన నగరాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇక అందులో ఒకటి వారణాసి, శ్రీ కాశీ విశ్వనాథుడు కొలువై ఉన్న నగరం ఈ నగరాలలో ఒకటి. ఇది భారతదేశంలోనే కాకుండా మొత్తం ప్రపంచంలోని పురాతన నగరాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. ఈ నగరం గొప్ప చరిత్ర, దానికి సంబంధించినటువంటి కొన్ని ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి అనేక నగరాలున్నాయి. కానీ కాశీ పవిత్రత, వారణాసి గొప్పతనమే వీరని చెబుతూ ఉంటారు. వాటి ఆధారంగానే చాలా సంవత్సరాల క్రితమే మానవ నాగరికత ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో స్థిరపడినట్లుగా రుజువు చేస్తోంది. వారణాసి కూడా అటువంటి నగరం. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతన నగరాల జాబితాలో చేర్చబడింది. దేశానికి ఆధ్యాత్మిక రాజధానిగా పిలువబడే వారణాసి సుమారు 3000 సంవత్సరాల పురాతనమైంది అని నమ్ముతూ ఉంటారు. ఈ నగర చరిత్ర సుమారు 11వ శతాబ్దం నాటిది. అయితే కొంతమంది పండితులు ఈ నగరం 4000, 5000 సంవత్సరాల పురాతనమైనది అని నమ్ముతూ ఉంటారు. వారణాసిని భారతదేశ ఆధ్యాత్మిక రాజధాని అని పిలవడంలో ఎట్టి సందేహమూ లేదు. అంతేకాదు, ఈ నగరాన్ని బనారస్ అని, కాశీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ నగరం హిందూ మతంలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. చాలా పవిత్రమైన ప్రదేశంగా పరిగణిస్తూ ఉంటారు. దీనిని అవిముక్త క్షేత్రం అని కూడా పిలుస్తారు. గంగా, శివుడు కొలువై ఉన్న ఈ నగరానికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. వారణాసి అనేక సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా సాంస్కృతిక, మతపరమైన కేంద్రంగా విరాజిల్లుతోంది. ఈ నగరానికి అసలు వారణాసి అనే పేరు ఎందుకొచ్చిందో తెలుసా? వరుణ నది, అసి నది అనేటువంటి రెండు స్థానిక నదుల నుంచి వచ్చింది. ఈ రెండు నదులు కూడా వరుసగా ఉత్తరం, దక్షిణం నుంచి వచ్చి గంగానదిలో కలుస్తూ ఉంటాయి. ఇదే కాదు, ఈ నగరం పేరు గురించి పురాతన కాలంలో వరుణ నదిని వారణాసి అని పిలుస్తారని, దాని కారణంగానే ఈ నగరాన్ని వారణాసి అని పిలుస్తారు అని చెప్పబడింది. ఇది కాకుండా ఈ నగరాన్ని Banaras, Kashi, city of light, city of Bholenath మొదలైన పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. వారణాసి మూలం గురించి ప్రస్తావించినట్లయితే మత విశ్వాసాలు, పురాణాల ప్రకారం చూస్తే శివుడు ఈ కాశీనగరాన్ని సుమారు 5000 సంవత్సరాల క్రితం స్థాపించాడు. అంతేనా, 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన కాశీ విశ్వనాథుని రూపంలో శివుడు ఇక్కడ భక్తులతో పూజలు అందుకుంటూ ఉంటాడు. నేటికి బనారస్ హిందువులకు ప్రధాన పుణ్యక్షేత్రం కావడానికి ఇదే కారణమని చెప్పచ్చు.
ఈ నగరం స్కాంద పురాణం, రామాయణం, మహాభారతం, పురాతన వేదం ఋగ్వేదంతో సహా అనేక హిందూ గ్రంథాల్లో ప్రస్తావించబడింది, పొందుపరచబడింది. మతపరమైన ప్రాముఖ్యతతో పాటు ఇతర కారణాల వల్ల కూడా ఈ నగరం చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ లభించే బనారసీ చీరల నుంచి రుచికరమైన బనారసీ పాన్ వరకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందాయి. దూర ప్రాంతాల ప్రజలు వాటిని ఇష్టపడుతూ ఉంటారు. ఇక్కడ జరిగే గంగాహారతి ఒక అత్యద్భుతమైన సుందర మనోహర దృశ్యంగా చెప్పచ్చు. ప్రతిరోజు అనేక మంది గంగా ఘాటుకు చేరుకుంటారు. అత్యంత అద్భుతమైన పవిత్ర పుణ్య ప్రదేశమైనటువంటి కాశీని వారణాసి అని ఎందుకు పిలుస్తారో ఇప్పుడు అర్థమైంది కదా. Prabhatha డివోషనల్ ఛానల్ని ఇటువంటి మరిన్ని డివోషనల్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Prabhatha devotional, please subscribe.